పురపాలక ప్రజలకు తెలియజేయడం ఏమనగా రేపు ఇరవై అనగా ఇరవై ఒకటి జనవరి నుంచి ఇరవై నాలుగు జనవరి వరకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశానుసారం వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది మరి ఇట్టి వార్డు సభలు ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది అంటే రేపు ఇరవై ఒకటో తారీఖు మొదటి ఐదు వార్డులు అంటే ఒకటి నుంచి ఐదు వార్డులు నందు వార్డు సభ జరగనుంది ఇటీ వార్డు సభలలో కొత్త రేషన్ కార్డులు ఇందిరామ్మ ఇండ్లు రైతు భరోసా పథకాల సంబంధం కొరకై పథకాల గురించి అయి జరగనున్నది ఇదివరకే వచ్చినటువంటి ఇందిరామ్మ ఇండ్లు అరువుల జాబితా కానీ లేదంటే రేషన్ కార్డులకు సంబంధించిన అరువుల జాబితా కానీ మేము విచారణ చేయడం జరిగింది అటు విచారణ చేసినటువంటి జాబితాను కి వార్డు సవలయందు చదివి వినిపించి వార్డు కమిటీల యొక్క ఆమోదం పొందవలసి ఉన్నది అదేవిధంగా ఎవరైతే సర్వేకు మీ ఇంటికి రానివారో లేదంటే ఇందిరామ్మ ఇండ్ల జాబితాలో లేనటువంటి వారు రేషన్ కార్డులో లిస్టులో లేనటువంటి వారు బాధపడాల్సిన అవసరం లేదు రేపు జరగనున్నటువంటి వార్డు సమయంలో కొత్త రేషన్ కార్డులకు మరియు ఇందిరమ్మ ఇళ్లకు కొత్తగా అప్లికేషన్లు స్వీకరించబడతాయి ఇటీ అప్లికేషన్ను మా దగ్గర కూడా లభిస్తాయి రేషన్ కార్డు సంబంధించి ఇటు అప్లికేషన్ ఫారం నింపి దీనితో పాటు మీ యొక్క ఆధార్ కార్డు తర్వాత ఓటర్ లిస్టు కార్డు జత చేయవలసి ఉంటుంది లేదా మీరు సాధారణంగా తెల్ల కాగితంపై మీ యొక్క దరఖాస్తు ఫారంను నింపించినా పర్వాలేదు అదేవిధంగా ఇది ఇందిరమ్మ ఇళ్ళ కొరకై ఉన్నటువంటి ఫారం దీన్ని కూడా ఇందిరమ్మ ఇళ్ళపై ఎవరికైతే రానటువంటి వారు ఉన్నారో వారు కూడా ఈ ఫారం నింపేసి దీనికి సంబంధించి రేషన్ కార్డు ఆధార్ కార్డు జత చేయవలసి ఉంటుంది అదేవిధంగా మీ యొక్క భూమి వివరాలు కూడా ఇందులో పొందవల పొందజేయవలసి ఉంటుంది కావున ఇటీ యొక్క వార్డు సభను వార్డు ప్రజలందరూ హుస్నాబాద్ పుట్ట పురపాలక ప్రజలందరూ వినియోగించవలసింద కోరుతున్నాం వార్డు సభల యొక్క వేదికలు మొదటి వార్డు యొక్క వార్డు సభ యొక్క వేదిక ఎస్సీ కమ్యూనిటీ హాల్ రెండో వార్డు యొక్క వేదిక బస్తీ దవాఖానా మూడో వార్డు ఓల్డ్ విద్యావాణి స్కూల్ నాలుగో వార్డు వెంకటేశ్వర గార్డెన్ ఐదో వార్డు కేజీఆర్ గార్డెన్ అదేవిధంగా ఇరవై రెండవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు రోజున ఆరు నుంచి పదివార్డులు వార్డు సభ జరగనుంది అట్టి వార్డు యొక్క వేదికలు ఆరో వార్డు వైశ్యాభవన్ ఏడో వార్డు రాజరాజేశ్వర గార్డెన్ ఎనిమిదో వార్డు యాదవ కమ్యూనిటీ హాల్ తొమ్మిదవ వార్డు రీడింగ్ రూమ్ పదవ వార్డు వాల్ కొత్త మున్సిపాలిటీ ఆఫీసులో ఉన్నటువంటి వాల్ అదేవిధంగా ఇరవై మూడవ తారీఖు పదకొండు నుంచి పదిహేను వార్డు సభలు జరగనున్నాయి ఇటు వార్డు సభల యొక్క వేదికలు పదకొండవ వార్డు ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ పన్నెండవ వార్డు ముదిరాజు భవన్ పదమూడవ వార్డు గోదామగడ్డ పద్నాలుగో వార్డు సిద్ధార్థ హై స్కూల్ పదిహేనో వార్డు మాంటిస్కోరి స్కూల్ అదేవిధంగా చివరి రోజు అయిన ఇరవై నాలుగో తారీఖు పదహారు నుంచి ఇరవై వార్డు సభలు జరగనున్నాయి పదహారవ వార్డు వేదిక శాతవాన కాలేజ్ పదిహేడవ వార్డు శివాలయం దగ్గర పద్దెనిమిదో వార్డు బుడగజంగల్ కమ్యూనిటీ హాల్ పంతొమ్మిదో వార్డు విశ్రాంతి ఉద్యోగుల విశ్రాంతి భవన్ ఇరవయో వార్డు స్వర్ణకారుల భవన్ మరి ఇట్టి వార్డు సభలను ప్రజలందరూ వార్డు సభలో పాల్గొని మరి కొత్త రేషన్ కార్డుల కొరకు కానీ కొత్త ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ ఎవరైతే అరువుల జాబితాలో లేరో వారు రేపు అక్కడ కొత్త జాబితా కొత్త అప్లికేషన్స్ ఇవ్వవలసి ఉంటుంది అదేవిధంగా ఒకవేళ వార్డు సభల్లో కూడా ఆధార్ కార్డు పక్షంలో మన మున్సిపాలిటీ కొత్త మున్సిపాలిటీ ఆఫీసు గ్రౌండ్ ఫ్లోర్లో గ్రీవెన్స్ సెల్ ఉంది అక్కడ ఇది ఎప్పటికీ నిరంతర ప్రక్రియ ఎప్పుడైనా కూడా అప్లికేషన్ వచ్చి మీరు ఇవ్వవచ్చు తర్వాత దీనికి సంబంధించి విధి విధానాలు ప్రభుత్వ ఆదేశాన్ని మేము తీసుకోగలం థ్యాంక్ యూ ధన్యవాదాలు